అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension June July నెల ఇంకా రాకపోతే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి అండ్ తప్పకుండా ఈ తాజా వార్తని పూర్తిగా చూడండి. అయితే ఆసరా పెన్షన్కి సంబంధించి ఎదురు చూస్తున్న ముఖ్యంగా వృద్ధులు కావచ్చు, వితంతులు ఈ జూన్ నెల జూలై నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ఈ నెల పెన్షన్ అయితే మనకు 10 తారీఖు లోపు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదు అంటే ఈ 2 నెలలవి కలిపి మనకు ఆగస్టులో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఆగస్టు మొదటి వారంలో. సో లేదంటే జూలై చివరి వారంలోనే మనకు జూన్ జూలై నెల అది కంప్లీట్గా ఇస్తారు. సో బకాయిలు పడ్డ పెన్షన్లు అన్నీ మీకు ఎటు పోవు, కట్ అయితే కావు, అవి కూడా కలుపుకొని ఇస్తారు. సో ఒకవేళ అలా ఇస్తే మాత్రం మనకి కొత్త పెన్షన్తో కలిపి 4,000 4,000 8,000 అవుతుంది, 6,000 మాత్రం 12,000 అవుతుంది అనమాట 2 నెలల పెన్షను. సో ఇది గుర్తుంచుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీడియోని లైక్ చేయడం ద్వారా మనం అధికారుల వరకు కూడా ఈ వీడియో అయితే వెళ్తుంది. సో వాళ్ళు కూడా స్పందించడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఆసరా పెన్షన్ పైన కూడా ఎటువంటి తాజా సమాచారం అయితే రాలేదు. ఆసరా పెన్షన్ల మెయిన్ అధికారికి కాల్ చేసినా కూడా, ఎందుకంటే వాళ్ళకు కూడా పైనుంచి ఎటువంటి ఉత్తర్వులు జారీ కాలేదు, అందుకోసమనే వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోతున్నారు ఈ పెన్షన్ల పైన. సో ముఖ్యంగా ప్రతి సమాచారం, చిన్న సమాచారం వచ్చినా ఆసరా పెన్షన్ల పైన మనం పెడుతుంటాం కాబట్టి లైక్ చేయండి ఈ వీడియోని. అండ్ డెఫినెట్గా రాని వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి మెయిన్గా. సో ఇప్పటివరకు పెన్షన్ తీసుకోకపోతే జూన్ జూలై నెలది, అండ్ ఇంకా తీసుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఏ జిల్లాలో వచ్చిందో మీరు చెప్పండి. సో ఈ రోజు నుంచి కూడా మనకు పెన్షన్ పంపిణీ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏ జిల్లాలో పడ్డదో మీరు సాయంత్రంలోగా కామెంట్ చేయండి. అండ్ ఎటువంటి అప్డేట్ను మన ఛానల్ని ఫాలో అవ్వడం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.